ప్రేజ్ ద లాడ్ నేటి వాగ్దానము ఆయనతో సహవాసము చేసినడలా నీకు సమాధానం కలుగును అలాగున నీకు మేలు కలుగును యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగర కాబట్టి ఎవడి లోకంతో స్నేహం చేకూరునో వాడు దేవునికి శత్రువగును ఈ లోకమునూ లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకుడు ఎవడైనాను లోకంలో ప్రేమించేలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అనగా చెడ్డవారితో సహవాసం చేస్తే మంచి ప్రవర్తన కలిగిన వారి మీద ఆ చెడు ప్రభావం చూపిస్తుంది ఎవరైతే చెడ్డవారితో సహవాసం చేస్తారో వారు కూడా చెడ్డవారుగా మారిపోవచ్చు మన సహవాసం దేవునితో చేసినప్పుడు ఆయన మనలను సరైన మార్గంలో నడిపిస్తాడు ఆయన సమాధానకర్తయ్యగు అధిపతి కనుక మనం కూడా సమాధానం కలిగిన వారంగా ఉంటాము మన ప్రవ్వైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు ఆమెన్